నమస్కారం సార్.
నమస్తే, నా పేరు దివాకర్, మచిలీపట్నం, టీచర్ని.
సార్ మీ పేరు సార్? ఏ ఊరు సార్? ఏం చేస్తుంటారు సార్? ఏం లేదు సార్. ఓకే సార్, ప్రస్తుతానికి బ్రాహ్మణులకు సంబంధించినంత వరకు బ్రాహ్మణ కార్పొరేషన్ ఉండేది. చంద్రబాబు గారి హయాంలో బ్రాహ్మణ కార్పొరేషన్ నుంచి నిధులు వచ్చేవి. సంబంధించినంత వరకు పేద బ్రాహ్మణులకి సబ్సిడీ కింద రుణాలు కూడా ఇచ్చే పరిస్థితి ఉండేది. ఇప్పుడు జగన్ గారు హయాం వచ్చినాక బ్రాహ్మణుల పరిస్థితి ఎలా ఉందంటారు?
ప్రభుత్వంలో సామాజిక న్యాయం అనేటటువంటిది కావాలి అందరికీ కూడా. అది బ్రాహ్మణుల యొక్క పరిస్థితి ప్రస్తుతం చాలా దిగజారిపోయినటువంటి స్థితిలో ఉన్నది. వారికి కావలసినటువంటి సామాజికమైనటువంటి అవసరాలు తీర్చుకోవటానికి కూడా ప్రభుత్వం తరఫు నుంచి సరైనటువంటి మాకు ఆర్థికపరమైనటువంటి విధానాలు కార్పొరేషన్ ద్వారా పెద్దగా జరగటం లేదు. అలాగే ఏవో కొద్ది మందికి వారి పథకాలు అందుతున్నాయేమో కానీ బ్రాహ్మణ కార్పొరేషన్ ద్వారా ఇదివరకు వచ్చిన విధంగా ఇప్పుడు అవేమీ కూడా ఆ పథకాలన్నీ కూడా అమలు కావటం లేదు. తద్వారా చాలామంది ఇబ్బందికి గురవుతున్నారు.
అదే సార్, అదేవిధంగా చూసుకుంటే హిందూ ధర్మాన్ని విషయానికి వచ్చేసరికి ఎలా ఉందంటారు ప్రస్తుతం అసలు?
హిందూ ధర్మం అనేటటువంటిది ప్రస్తుత కాలంలో చాలా దారుణమైనటువంటి పరిస్థితుల్లో ఉంది. హిందువులు అంటే ఒక హేళన భావంగా చూస్తున్నారు. హిందువు అనేటటువంటిది ఒక మతమే కాదు అన్నట్టుగా ప్రతి వాళ్ళు కూడా విమర్శలు చేస్తూ ఉన్నారు. వాళ్ళని అణగదొక్కాలి అనేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. మిగిలినటువంటి మతాల వాళ్ళు వాళ్ళని ఆకర్షించి ఏదో రకంగా మాయమాటలతో వాళ్ళ వైపుకు లాక్కోవాలనే ప్రయత్నాల్లో ఉన్నారు. కాబట్టి హిందూ ధర్మం ప్రస్తుత కాలంలో చాలా క్లిష్ట పరిస్థితుల్లోకి వెళ్తోంది.
అదే సార్, అదేవిధంగా చూసుకుంటే ప్రధానంగా హిందూ దేవాలయాల మీద దాడులు జరుగుతున్నాయి. చంద్రబాబు గారి హయాంలో ఉన్నప్పుడు ఇలాంటి దాడులు ఏమీ జరిగేవి కాదంటున్నారు. జగన్ గారి హయాం వచ్చినాక ప్రధానంగా దాడులు జరుగుతున్నాయి. దాడులు చేసిన వారి మీద కూడా ఎటువంటి చర్యలు తీసుకోవట్లేదు అంటున్నారు. అది ఎంతవరకు నిజం అంటారు?
ఎస్, దాడులు జరుగుతున్నటువంటి వాట వాస్తవమే. అలా హిందూ దేవాలయాల మీద దాడులు జరగటం అనేటటువంటిది అందరూ కూడా హిందువులందరూ ముక్త కంఠంతో ఖండించవలసినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఒకప్పుడు ఉన్నటువంటి పరిస్థితికి ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితికి చాలా తేడా ఉంది. దేవాలయాలకి కనీసమైనటువంటి వసతులను కూడా వాళ్ళు ఇవ్వకుండా, అర్చకులకు కూడా సరైనటువంటి జీతాలు లేకుండా చాలా బాధలు పడేటటువంటి పరిస్థితుల్లో ఉన్నారు. అలాగే ఈ యొక్క దేవాలయాల్ని ఇతరులైనటువంటి వాళ్ళు చాలా అవహేళన చేస్తూ అక్కడ జరిగేటటువంటి కార్యక్రమాలను గురించి కానీ చాలా అవహేళనకి గురి చేస్తూ ఉన్నారు అందరినీ కూడా. ఇలాంటి వాతావరణము ఈ యొక్క ప్రస్తుత కాలంలో బాగా ఎక్కువైపోయింది. దేవాలయాల పరిస్థితి కూడా చాలా దీనావస్థలో ఉన్నది.
అదే సార్, అదేవిధంగా చూసుకుంటే ప్రధానంగా tirumala tirupati దేవస్థానంలో మొన్న కూడా చూసుంటాం, అక్కడ ఉన్నటువంటి సౌకర్యాలు సరిగ్గా లేవని చెప్పి అంటున్నారు. అదేవిధంగా నిత్యాన్నదాన భోజనం దగ్గర నుంచి లడ్డూ ప్రసాదం వరకు అన్నీ సరిగ్గా లేదంటున్నారు. అదేవిధంగా చూసుకుంటే కాలినడకన వెళ్ళే భక్తులకి ప్రతి ఒక్కళ్ళకి చిరుతపులతో భయం ఉందని చెప్పి కొద్ది కాలం క్రితం అంటుంటే, సంబంధించినంత వరకు చిరుతపుల నుంచి తప్పించుకోవడానికి ప్రతి ఒక్కరికి చేతికర్ర ఇస్తారంటున్నారు అప్పుడు టీటీడీ అధికారులు. దాని మీద మీరు ఎలా స్పందిస్తారు?
ఇలా చేతికర్రలు ఇచ్చి చిరుతపుల నుంచి రక్షణ పొందండి అనటము అనేటటువంటి ఒక మూర్ఖత్వం, దానికి మించి ఇంకొకటి ఉండదు. ఇలా భక్తులు ప్రతిరోజు వాళ్ళ యొక్క మొక్కులు తీర్చుకోవటం కోసం వెళ్ళేటటువంటి దారిలో సరైనటువంటి రక్షణ విధానం లేకపోతే భక్తులు ఏ రకంగా తిరుమల కొండపైకి వెళ్ళాలి? అలాగే నిత్యాన్నదానం చూస్తే ఆ అన్నం సరిగా ఉడికి ఉడకక చాలా తినేటటువంటి వాళ్ళు మధ్యలో ఆపేసినటువంటి పరిస్థితులు చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా యూట్యూబుల్లో కూడా చూస్తున్నాం, చాలా రకాలుగా వస్తున్నాయి, వైరల్ అవుతున్నాయి ఈ వార్తలన్నీ. ఇలాంటి వాటి విషయాల్లో ఇదివరకు ఉన్నటువంటి దానికి ఇప్పటికీ కూడా చాలా తేడా వచ్చింది. చాలా అసౌకర్యానికి భక్తులందరూ కూడా గురవుతున్నారు, తిరుమల వెళ్ళేటటువంటి భక్తులందరూ కూడా.